చూస్తా. ఓకే.
Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనము జీపీఆర్ గ్రూప్స్ డీటెయిల్స్గా రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మరియు సీడ్ ప్రాసెసింగ్, సీడ్ కటింగ్ అని సీడ్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు ఏ విధంగా మన తోటలో వేసినప్పటి నుంచి దాన్ని ఎట్లా జర్మినేట్ జర్మినేట్ సీడ్ ఎట్లా కంపెనీ జర్మినేటెడ్ సీడ్ వచ్చేది ఎట్లా, ఆ సీడ్ని ఎలా ప్రాసెసింగ్ చేస్తారు, ఎలా రీసెర్చ్ చేస్తారు, డెవలప్మెంట్ చేస్తారు, వాటి గురించి డీటెయిల్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా జీపీఆర్ గ్రూప్ వాళ్ళది సంబంధించిన బెస్ట్ కానీ స్టార్ బీచ్ కానీ సంబంధించిన సీడ్ అన్నీ ఈ రీసెర్చ్ సెంటర్లోనే తయారు చేయబడతాయి. తద్వారా మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు రీసెర్చ్ సెంటర్లో కానీ మళ్ళీ ఫీల్డ్ క్రాప్స్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి డీటెయిల్గా వీడియోలో పూర్తిగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తప్పకుండా ఈ వీడియోని చూడండి, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
షాపులు లేదు ఎక్కడ లేదు, అకౌంట్లో క్యాషే ఉంది. నాకు ఎవరినే వస్తాయి, నాకు ఎవరినే పడతాయి కానీ అమౌంట్ కట్ అవుతాయి. Two percent two percent cut అవుతుంది అమౌంట్.
బ్లాక్
నేను షాప్ అకౌంట్ నా మన అకౌంట్ రాదు, షాప్ అకౌంట్ షాప్ అకౌంట్
మనకు వచ్చే ప్రోడక్ట్ వచ్చేది మాత్రం అక్కడ ఉంది, చూపిస్తాను రండి. మనము బ్రీడింగ్ ప్రోగ్రామ్ చేస్తున్నాము, క్రాసింగ్ చేస్తున్నాం. ఇప్పుడు టెస్టింగ్లో ఉంది. ఎక్కడెక్కడ అవుతుందో దాని పేరెంట్స్ ఏముంది దాని కాంబినేషన్లో వేసినాం అక్కడక్కడ. ఇవి మనం చేస్తున్నాం, బ్రౌన్ రైస్కు కన్వర్ట్ చేస్తున్నాం లైన్స్. అంటే ఫ్యూచర్ మనకు డెవలప్ ఫ్యూచర్ ఉంది బ్రౌన్ రైస్లో. ఇది ఇది న్యూక్లియస్ అంటే బ్రీడర్ సీడ్ అన్నట్టు, మేల్ ఫీమేల్
ఇది one five zero four eight ఉందా? ఆరున్నర వన్ ఫైవ్ జీరో
ఉంది ఉంది చూపిస్తాను.
ఎందుకు ఇక్కడ అప్ అండ్ డౌన్ వచ్చింది? One five zero
ఈసారి వచ్చిందా? ఏ ఏరియాలో?
హిందూపూర్ ముప్పై టన్నులు అమ్మినాము.
ఏ ఏరియా? ఏ ఏరియాలో?
హిందూపూర్ సార్.
హిందూపురా? Okay okay.
Sir సార్ ఇది ఇది దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇంకో ప్రోగ్రామ్
ఏమన్నా.
అక్కడ చూపిస్తా, అక్కడ ఉన్నాయి. ఇది బ్రీడింగ్ ప్రోగ్రామ్ చెప్పని చెప్పని ఇంకా ఉండదు.
రఘు ఆరున్నర అది ప్యాడీ, నువ్వే ఎక్కువ అమ్మేది.
అక్కడ ఉన్నాయి చూపిస్తాపండి. ఇవి బ్రీడింగ్ ప్రోగ్రామ్. ఇది చూపిస్తారండి, రండి రండి రండి.
ఆర్నార్ ఇంకా అక్కడ ఉంది, ఇంకా ముందుకుందంట. ఇది ఏది సార్? ఇది
ఇది బ్రీడింగ్ ప్రోగ్రామ్. ఇది మనకి లైన్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అన్నట్టు.
బ్రౌన్ రైస్ని డెవలప్ చేసేదా, కన్వర్ట్ చేసేదా?
బ్రౌన్ రైస్ కన్వర్ట్ చేస్తుంది.
Seed cross.
ఇది ఏంటంటే ఇంకొక ట్వంటీ డేస్ అయిన తర్వాత మీకు క్రాసింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. మీకు
Okay okay okay. ఎట్లా సార్ దీన్ని క్రాపింగ్ చేసేది?
హ్యాండ్ క్రాసింగ్ క్లిప్పింగ్ చేస్తాం, సిజర్ కత్త కత్తర్తోనే సిజర్ చేస్తాం, క్లిప్పింగ్ చేసేస్తాం.
హ్యాండ్ క్రాసింగ్ అంటే అట్లా చేయడం వల్ల
మనం చేసి పాలినేషన్ చేయాలి మళ్ళీ దాన్ని.
పాలినేషన్ చేసిన తర్వాత అది బ్రౌన్ రైస్కి కన్వర్ట్ అవుతుందా? Okay fine sir.
చేయాలి, అది సిక్స్ జనరేషన్ చేస్తేనే వస్తుంది.
సిక్స్ జనరేషన్ చేయాలి సార్.
వెళ్ళండి వెళ్ళండి ముందు. అందులో ఉంది ప్రోడక్ట్ చూపిస్తాను. ఇప్పుడు ఆల్రెడీ మీది వీళ్ళది ఉంది కదా అన్న, అది
తెలంగాణ అదే one five zero four eight అదే.
వీళ్ళది ఉంది కదా తెలంగాణ సోనా.
One five zero four ఎయిటే ఇప్పుడు ఫేమస్ ఉండేది, సూపర్గా ఉంది.
ఉంది ఉంది.
ఇప్పుడు మనకి యాభై నుంచి అరవై
ఇక్కడ వచ్చేసి
కంప్లైంట్ చెప్పినావు
క్వింటాల వరకు.
ఇది హైబ్రిడ్ బ్లాక్.
రఘు,
ఇది
ఆ, ఆ,
అది అడుగు ఒకసారి.
మనం ఏమైతే హైబ్రిడ్స్ మనం రబీలో తెలంగాణలో మార్కెట్ చేయడానికి మనం టెస్ట్ చేస్తున్నాం.
ఆ, ఉమ్,
ఇక్కడ ఆల్రెడీ స్టేజ్ ఇప్పుడు ఫోర్ ఫైవ్లో ఉంది.
ఆ,
ఇవి అంటే త్రీ ఇయర్స్ టెస్టింగ్ కంప్లీట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఈచ్ హైబ్రిడ్ ఎనిమిది లైన్లు ఉంటుంది మనకు.
ఉమ్.
దీనిలో నైంటీ సిక్స్ హైబ్రిడ్స్ మనం టెస్ట్ చేస్తున్నాం. ఇది ఫైనల్. నెక్స్ట్ ఇవి మనకు ఖరీఫ్లో వచ్చేసి డెమోన్స్ట్రేషన్ వస్తాయి ఈ వెరైటీస్. దీనిలో ఏమైనా ప్రమోట్ అయిన వెరైటీలు ఉంటే, హైబ్రిడ్లు ఉంటే అవి మన ఖరీఫ్లో డెమోస్కు లాంచ్ చేస్తాం.
ఉన్న ప్రోడక్ట్ ఏమి కాదు కానీ కొత్త ప్రోడక్టే కదా సార్.
ఇవి కొత్త ప్రోడక్ట్స్ ఈ ప్లాట్లో ఉంది మనకు ఉన్న.
అది ఎర్రగుండా ఏమవుతుంది సరిపోయింది.
అదే చెప్తాను నేను, అది బ్రౌన్ రైస్
అది బ్రౌన్ రైస్కి కన్వర్ట్ చేసేకంట, క్రాసింగ్ చేస్తాను. బాస్మతి సెగ్మెంట్, బాస్మతి పోతుంది ఇంకా డెవలప్ కావాలి ఇంకా
లేదు ఎక్కువ పో.
బాస్మతి, ఇంకా స్ప్రేయింగ్స్ కూడా ఎక్కువ.
జస్ట్ ఇక్కడ రండి. ఇప్పుడు ఇక్కడ వచ్చిన తర్వాత
ఉమ్.
అందరు వచ్చినాక ఆగుదాము.
చెప్పండి సార్.
ఇది వింటర్ క్రాప్ కాబట్టి కొంచెం డ్వార్ఫ్ ఉంటుంది, హైట్ రాదు.
ఉమ్.
తర్వాత ఏంటంటే ఈ రోజుకి ఇది నైంటీ డేస్ క్రాప్ అండి. డెమోన్స్ట్రేషన్ వచ్చేసి మన దగ్గర డెమోల ప్రొడక్ట్స్ ఏమున్నాయంటే హండ్రెడ్ డేస్ నుంచి హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ డేస్ వరకు మనకు ఆల్ సెగ్మెంట్స్ అవైలబిలిటీ ఉన్నాయి. దీనిలో దొడ్డు రకాలు, సన్న రకాలు, లావు లావులు అన్ని రకాలుగా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. Medium grain, fine grain, super fine grain, long బోర్డ్లో కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. దీనిలో ఏంటంటే ఫస్ట్ హండ్రెడ్ డేస్ హైబ్రిడ్స్ ఉన్నాయి, దాని తర్వాత వన్ ట్వంటీ డేస్ ఉన్నాయి, దాని తర్వాత వన్ ఫార్టీ ఉన్నాయి, నెక్స్ట్ తర్వాత రీసెర్చ్ వెరైటీస్ ఉన్నాయి. దీనిలో ఒక్కొక్క ఒక్కొక్క ప్రోడక్ట్ ఉంది, బోర్డు ఉంది. ఆల్రెడీ మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ నుంచి చూడండి, మనకు ఇక్కడ ఇక్కడ వచ్చేసరికి ఒకటి ఆరు లైన్లు ఉంటాయి ఒక ప్రోడక్ట్ వచ్చేసి. దీనిలో కాంపిటీటర్ చెక్స్ కూడా ఇంక్లూడ్ చేసినాం. ఇగో ఈ స్టార్ ఎర్లీ థర్టీన్, ఇది hundred hundred and ten days hybrid. ఇది దానిలో మనం అడ్వాన్ Advanta eight zero seven market leading check, అది ఎర్లీ సెగ్మెంట్. అది దాని దాని పక్కకు వేసినాం. దానిలో ఇంక్లూడ్ బాగుంటేనే సెలెక్ట్ అవుతుంది, లేకపోతే కాదండి. ఇప్పుడు పైప్ లైన్లో ఉంది అది.
Okay okay
star seven nine seven ఇది ఆల్రెడీ మనం మార్కెట్లో ఇస్తున్నాం.
హైబ్రిడ్
ఇది మార్కెట్లో ఇస్తున్నాం, పర్ఫార్మెన్స్ బాగుంది. Hundred and ten days.
three K G.
Three KG
ఇది హైబ్రిడా సార్?
ఇది హైబ్రిడ్. అంటే హైబ్రిడ్ అయిపోయిన తర్వాత రీసెర్చ్ స్టార్ట్ అవుతుంది.
రీసెర్చ్ కాదు, Only for rabi only.
Five వేరేడా బోల్డ్ వేరేడా?
ఇది రబీ.
Only for rabi only.
అంటే తెలంగాణ వచ్చేసి రబీ.
Seven nine seven.
ఖరీఫ్లో వచ్చేసరికి మనం ఎర్లీ వెరైటీ ఇంత early
మాకు ఆంధ్రాలో
gold gold మందరం నేను గోల్డ్ ఉన్నాయి.
hundred hundred and ten days variety మన దగ్గర నడవదు కాబట్టి మనం రబీలో అయితే ఇవ్వచ్చు. ఇది దానికి కాంపిటేటివ్గా విఎన్ఆర్ టూ త్రిబుల్ వన్, ఇది ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది మార్కెట్లో.
రబీ అయితే వర్కౌట్ అవుతుంది. ఇంకా seven nine
ఇంకోటి స్టార్ సెవెన్ నైన్ ఫైవ్, ఇది ఆల్రెడీ మనం వన్ ట్వంటీ డేస్ హైబ్రిడ్.
మార్కెట్లో ఇచ్చినాం one twenty five
ఇది one twenty one twenty five days hybrid ఇది. దీని తర్వాత మహేంద్రాది మహేంద్ర థర్టీ థర్టీ సెగ్మెంట్. మన దగ్గర ఏదైతే స్టార్ సెవెన్ నైన్ ఫైవ్ ఉందో Mahindra thirty thirty hybrid segment. తర్వాత స్టార్ సెవెన్ నైన్ ఫైవ్ ఉంది, అది కూడా thirty thirty segment U S three one two and thirty thirty. ఈ సెగ్మెంట్లో మన దగ్గర రెండు హైబ్రిడ్లు ఉన్నాయి, star seven nine five plus seven nine five. ఈ రెండు వచ్చేసి one twenty five days to one thirty days duration, long bold grain type. కొంచెం ముందుకు kharif and rabi
kharif and rabi
sir కొన్ని ఫార్ములేషన్ అవుతానులే సార్ సీడ్ ఏదో కొన్ని దాంట్లకి అదే ఇత్తనంలో ఇది పాలు పుడుతుండలేదు నైంటీ డేస్ తర్వాత,
అంటే క్రాసింగ్ కావట్లేదు. క్రాసింగ్ అంటే అంటే దానిలో
పాలినేషన్
నైంటీ డేస్ తర్వాత కూడా
స్టెరిలిటీ వస్తుందేమో, అంటే depending sowing sowing timing sowing లో ఆ ప్రాబ్లం వస్తుంది.
ఆ టైంలో
జనరల్ గా ఏం రాదు, హెవీ
పాలు పోసుకోవడం
ఈ నెలలో అయితే క్రాసింగ్ అవ్వదు.
టెంపరేచర్ ఉన్నా వస్తుంది, లేకుంటే మనకు వాతావరణం ఆ టైంలో ఏముందనేది.
అదే నైంటీ ఫైవ్ డేస్ అయింది కానీ అది ఇంకా పాలు పట్టలేదు అంటున్నారు రైతులు, ప్రాబ్లం అది.
గట్టి కాల గింజ కాళ్ళ
నైంటీ ఫైవ్ డేస్ కా ఏ ఏ హైబ్రిడ్
అదే one five zero four eight
one five zero four eight ముందుకు ఉంది చూడండి. ఇప్పుడు ఆ వెరైటీ అనేది మనం ఒక్కరమే అమ్మట్లేదు, ప్రాబ్లం ఏముంది అనేది అక్కడ ఆ పర్టికులర్ ఏరియాలో చూడాలి ఏముంది ఏమొస్తుంది అనేది.
అదే ఆ ప్రా ఓకే ఓకే సార్. పాములేషన్ లేదు, ఇంత సీడ్ ఉంది, దాంట్లోకి ఇది పిండి నీ
లాస్ట్ ఇయర్ మనం డెమోస్ ఇచ్చినాం ఇక్కడ నల్గొండ, ఇప్పుడు మనం వరంగల్ మనం చూపించినాము భువనగిరి ఏరియాలో ఈ మూడు హైబ్రిడ్స్ ఇచ్చినాము, seventy three one sixty one.
Pollination రావట్లేదు అంటే ఆయన ముందే Star two four
ఇది పాన్ పాన్ pan segment లో మనం ఇస్తున్నాం. ఇది star seven double nine already అన్ని ఉంటాం మనం.
star seven double nine hybrid.
Kaveri four six eight segment.
కనీసం ఒక మూరడు కూడా పెరగట్లేదు. లాస్ట్ అయినా బాగుంది, పచ్చ అయినా పోయింది.
ఇక్కడ వచ్చేసరికి star seven nine six Bayer వాళ్ళది సిక్స్ ట్రిపుల్ ఫోర్ గోల్డ్. ఈ సెగ్మెంట్ లో మనం మన దగ్గర available.
Arrange gold segment, arrange gold segment
దీని సెగ్మెంట్ లో అక్కడ ఉంది star seven nine eight ఉంది.
J K and
సార్ ఇది థర్టీ సెవెన్ సిగ్నెట్ కావాలి sir.
కాదు కాదు
two seven B thirty seven
thirty seven segment లో మన దగ్గర ఉంది కదా, బి ట్వంటీ సెవెన్ ఏమి ఇచ్చినట్టు నేను చెప్తాను. ఇది ఒకటి మనం లాస్ట్ ఇయర్ మనం డెమోస్ ఇచ్చినామండి, చాలా పర్ఫార్మెన్స్ బాగుంది.
కొంచెం క్లాస్ తీసుకో సార్.
six double four arrange gold ఇదిగో
వన్ థర్టీ
ఎస్ఆర్ ఎవరిది అసలు?
భువనగిరి ఏరియాలో చాలా బాగుంది ఇది.
seven nine six plus arrange gold
long period లో కూడా ఉన్నాయి. long period ఇది కానీ ఇది కానీ seven nine six one forty days, ఇది ఇది one one thirty five days,
ఏది వన్ త్రీ zero
FDC అనుకున్నానా?
one forty days.
sir ఇది
Nine six plus
one thirty five to one forty days.
sir
six triple one gold.
One thirty ఎవరి Sir?
Nine six ఇప్పుడు ఇచ్చినాం,
One thirty ఎవరిది?
star star one three zero మన దాంట్లో ఏది ఉంటుంది sir? Star one three zero మన దాంట్లో ఏది వెరైటీ
Seven nine six అమ్ముతున్నాను, seven నైన్ ఫైవ్ అమ్ముతున్నాను, సెవెన్ నైన్ సెవెన్ అమ్ముతున్నాను.
ఇది మందే, ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చినాం కదా మనం అక్కడ
star one ఏ okay demo
research హైబ్రిడా?
seven nine five బాగుంది, యూఎస్
demo ఇచ్చినాం అంతే.
డెమో ఇచ్చినాం.
Okay okay
three one two segment అది హైబ్రిడ్.
ఈసారి మనకు మార్కెట్లోకి వస్తుంది.
దానిలో two three five two
మామూలుగానే ఉంది.
ఇది అంత
ఇక్కడ నుంచి రీసెర్చ్ వెరైటీలు ఉన్నాయి, హండ్రెడ్ డేస్ వెరైటీస్ ఉన్నాయి, వన్ టెన్ వన్ టెన్ ఉంది, వన్ ట్వంటీ ఉంది, one forty days one forty five days వరకు కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. Satayu bold hundred days research variety ఇది. ఇది ప్రసన్న ఆల్రెడీ మనం అమ్ముతున్నాం.
ప్రసన్న చెప్పండి సార్. ప్రసన్న
ప్రసన్న నూట పదిహేను నూట ఇరవై రోజులు ఖరీఫ్ అండ్ రబీ దో సీజన్.
ఖరీ ఖరీఫు రబీ అండి అది. అది దొడ్డ
సార్ ప్రసన్న సార్ దిగుబడి ఎంతవరకు వస్తుంది సార్ ప్రసన్న?
ఖరీఫ్ వచ్చేసి నూట పదిహేను నూట ఇరవై, రబీ వచ్చేసి దిగుబడి టెన్ టెన్ సెగ్మెంట్ లో మనకు ఎట్ పార్ ఉంటుంది.
ఆ.
అట్లా
ప్రసన్న ప్రసన్న లావు సైజా దొడ్డు సైజ్ అండి అది?
లాంగ్ లాంగ్ సిలిండర్ అంటే మనకు ఎంఎస్ లో వస్తుంది, మరి దొడ్డు కాదు.
ఎంఎస్. అవునవును సార్.
లావ్ వచ్చేసరికి star gold, ఇప్పుడు స్టార్ గోల్డ్ ఉంది మనకి.
మీడియం బోల్డా? Medium
ఇది రబీ అండ్ ఖరీఫ్ రెండు సీజన్లో పోతుంది. One twenty to one twenty one twenty to one twenty five to one thirty days duration ఇది.
one thirty one thirty days.
ఉమ్.
అవును sir.
దీనిలో మనకి ఇది ఒకటి పైప్ లైన్లో ఉంది three two one zero.
Three two one zero S R V three two one
ఉమ్.
చెప్పండి. ఇది ఒక రీసెర్చ్ వెరైటీ, మనం మల్టిప్లైకి మనము సీడ్ ప్రొడ్యూస్ చేయడానికి వేసిన ఈ block
ఇది వెరైటీ
improve paddy.
Improve paddy.
Improved.
ఏది కొత్త వెరైటీనా సార్?
కొత్తది మనం ఇంకా పేరేం డిమా చేయలేదు దీనికి.
ఆ, అవునా sir?
ఇది One forty five days అంటే లైక్ నాత్ ఫో నాత్ పోహా, లేదంటే న్యూజివీడు సంప సంపద,
ఆ, ఆ,
Nuzvid Sampada already seven zero two nine ఇస్తున్నారు కదా.
ఆహా దానికి దీనికి డిఫరెంట్ ఉంది.
ఆ,
మీకు ఇక్కడ చూపిస్తాను.
ఓహో అలాగే అలాగే సార్.
ఆ,
ఇక్కడ ఉంది సంపద ఉంది, star seven zero two nine ఉంది ఇక్కడ. దానికి దీనికి డిఫరెన్స్ చూపిస్తాను నేను. దానిలో ఇది ఇంప్రూవ్డ్ వర్షన్ మనం చేస్తున్నాం, సీడ్ మల్టిప్లికేషన్ కొంచెం చేస్తున్నాం.
సంపద సెగ్మెంట్ అంటే
ఈచ్ ఒక్కొక్క దగ్గర ఒకటే చెట్టు ఉంది, ఒక దగ్గర ఒకటే చెట్టు ప్లాంట్ చేసినాం మనం.
ఆ, ఆ.
టీలర్స్ వస్తుంది. ఇది అబ్జర్వేషన్లో ఉంది ఇప్పుడు, ట్రయల్స్లో ఉంది.
ఎన్ని ఎన్ని టిల్లర్స్ వస్తుంది? Ten ten or fifteen.
ఇక్కడ
నెక్స్ట్ ఇయర్ ఏమన్నా ఫీ ఇది ఇస్తారా సార్ ట్రయల్స్కి?
ఇస్తాం. ఇగో ఇక్కడ ఉంది చూడండి, ఇగో ఇది
Seven zero two nine sir.
ఇదేది sir వేరే?
star seven zero two nine ఇది.
ఆహా.
ఇగో ఇది ఇది బీబీ లెవెన్, ఇది ముగ్ధ.
ఆ.
ముగ్ధ కూడా మనకు బాగానే పోతుంది.
చెప్పండి.
ఇప్పుడు ముగ్ధ మనకి ఇవ్వట్లేదు కదా సార్, మన మన ఏరియా లాంగ్ డ్యూరేషన్ కదా అది.
ఎందుకని అంటే ఈ లాంగ్ డ్యూరేషన్ అంటే మనకు లాంగ్ డ్యూరేషన్ రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళే తీసుకోవాలి.
రైతుతో కలిపి నాలుగు భోజనం కలిపి లెక్క
ఇప్పుడు ఓకే సార్, ఇప్పుడు ఈసారి ప్రొడక్షన్ ఉందా ఇది?
అవునవును,
ఉంది, వాటర్ బాగుండాలి.
వాటర్ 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 ఫెసిలిటీ ఎక్కువ ఉండవు.
నూట నలభై రోజులు అది క్రాప్.
డేస్.
అందుకే ఇప్పుడు యాక్చువల్గా అంటే వాటర్ ప్రాబ్లం కాబట్టి తక్కువ డ్యూరేషనే కావాలంటారు
అడుగుదా అడుగుదా అడుగుదా.
రండి రండి.
సార్. మెయిన్ ఇప్పుడు మనకి ఏ క్రాప్స్ కన్నీ ప్యాడీనే మెయిన్ రీ ఇంపార్టెంట్ కానీ sir.
R N R one five zero four eight అడిగారు కదా, ఇగో ఇక్కడ ఉంది, ఇగో చూడండి,
R N R one five zero four eight already అమ్ముతున్నాం కదా.
ఇగో ఇది ఇది వచ్చేసి మహారాజా.
One five one five four zero ఎయిట్లో ప్రాబ్లం ఒకటే సార్, అది కొద్దిగా పాములేషన్ వస్తాను లేదు కొన్ని ఏరియా మాత్రమే.
అది అది మీరు ఏంటంటే May last వీక్లో ఎవరైతే సోయింగ్ చేసారో వాళ్ళకి ప్రాబ్లం వస్తుంది.
ఇది okay sir.
జూన్ ఫిఫ్టీన్త్ తర్వాత సోయింగ్ చేయండి, ప్రాబ్లం రాదు.
ఆ.
సోయింగ్ డేట్ కనుక్కోండి,
R N R
కొంచెం అదే కొద్దిగా డ్యూరేషన్ పెంచుకోవాలా.
పెంచుకోవాలి.
ఆ.
one five zero four eight అండి ఆర్ఎన్ఆర్.
దానికి ఏమన్నా కెమికల్ ఏమన్నా
ఏం చేయి ఇప్పుడు దానికి ఏం చేయడానికి రాదు.
ఆ.
ఇది బీపీటీ, ఈ స్టార్ మహారాజా అమ్ముతున్నాం.
ఇదో స్టార్ మహారాజ్ ఆల్రెడీ అమ్ముతున్నాం కదా. మహారాజ్ B P T segment five two zero four ఉంది, సన్న రకం.
ఆ, అమ్ముతున్నాం.
మనకు బాస్మతిలో రెండు హైబ్రిడ్ రెండు రీసెర్చ్ వెరైటీస్ ఉన్నాయి.
ఏంటి సార్ ఖుష్బు అండి బాస్మతిలో
యావి సార్ ఇవి బాసుమతిలో ఇవి?
బాస్మతిలో నూట పది రోజులు
ఇది కుసుబునా?
ఖుష్బు అండి.
Khushbu
అబ్బా
ఆ, బాసుమతినా sir ఇది?
one five zero nine బాస్మతి. ఇది వచ్చేసి చెంపా, ఇది కూడా బాస్మతి
ఉమ్, ఇది సార్ బాసుమతినా సార్?
బాస్మతి
వన్ సిక్స్ నైన్ టూ
ఆ, ఎన్ని డేస్ సార్ ఇది?
నూట పది రోజులు, one ten days.
నూట పది రోజుల?
Kharif రబీకి వేసుకోవచ్చా సార్?
Kharif and rabi రెండు. కాకపోతే ఖరీఫ్లో మనకు ప్రాబ్లం అవుతుంది, మన ఏరియాలలో మరీ ఎర్లీగా వచ్చేస్తే
మాది విజయనగరం ఏరియా అవుతుంది.
రబీ మేలు కదా సార్?
చూడాలి.
అది హండ్రెడ్ అండ్ టెన్ డేస్. ఇది బాస్మతి అడిగితే బాస్మతి అయితే మళ్ళీ మిల్లర్స్ ప్రాబ్లం కూడా వస్తుంది మనకు.
బాస్మతి. అవును సార్,
మిల్లింగ్ చేయడానికి పర్టికులర్ గా మిషనరీ కొంచెం చేంజ్ చేయాల్సి వస్తుంది, అప్గ్రేడ్ చేయాల్సి వస్తుంది.
అదే లేట్గా కట్ చేసుకోవాలంట, అట్లా ప్రాబ్లం వచ్చినది. వద్దురే, నువ్వు కూడా వచ్చి అట్లా చెప్పు ఫార్మర్స్ చెప్తే.
ఈ మిల్లర్స్ కి వీళ్ళు క్వశ్చన్ చేయొచ్చు, అంటే బ్రేక్ అవుతుంది మనం మిల్లింగ్
ఎక్కడ ప్రాబ్లం లేదు.
లేదు ప్రాబ్లం అదొకటే, వాళ్ళ ఊర్లో ఒక్కటే వచ్చింది
చేయిస్తే.
Five seven eight six segment ఉందా మన దాంట్లో ఏమన్నా? త్రిమూర్తి
త్రిమూర్తి వాళ్ళదే సార్.
త్రిమూర్తి ఉంది కదా, త్రిమూర్తి అక్కడ వేసిన నేను
త్రిమూర్తి అని రాసిరు కానీ వెరైటీ పేరు రాయలేదు.
కామాక్షి ఏంటి కామాక్షి సార్?
వెరైటీ పేరు రాయాలి, మనకు పైప్ లైన్ లో ఉంది ఇంకా దాన్ని ఇప్పుడే డైరెక్ట్ గా చెప్పండి.
కృష్ణ గారు, కామాక్షి సెగ్మెంట్ ఉందా? త్రిమూర్తి సీడ్స్ వారు కామాక్షి
అదే ఉంది, అది అక్కడ అదే ఉంది, దాన్ని
సార్. ఇక్కడ ఇక్కడే ఉంది
ఏది సార్?
నేమ్ కూడా ఇవ్వలేదు ఇంకా.
సార్. నెక్స్ట్ నెక్స్ట్ ఏమున్నాయి సార్?
ఆహా, కామాక్షి ఏమో రీసెర్చ్ కాండి.
ఇక్కడ చెప్పండి, ఇక్కడ ఏముందంటే ఇగో ఇది ఇక్కడ వరకు వచ్చేసి మనకు ఒక వెరైటీ.
నేను అడిగేదేమో ఇంకోటి ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ అది కాదు.
దీన్ని ఏం చేసినామంటే మనం డిఫరెంట్ డిఫరెంట్ ఒక ఫిమేల్ వేసినాం. ఒక పద్దెనిమిది ఫిమేల్స్ ఉన్నాయి ఇలా.
కామాక్షి
అంటే స్టెరైల్ లైన్స్. స్టెరైల్ అంటే దానికి ఎటువంటి సీడ్ సెట్టింగ్ రాదు. ఏదైతే పాలినేషన్ అయితే అప్పుడే సీడ్ సెట్టింగ్ వస్తుంది. ఇవి మనం టెస్టింగ్లో వేస్తున్నాం. ఈ లైన్ తోని క్రాస్ చేసిన తర్వాత ఇవి ఏం పర్ఫార్మెన్స్ ఎట్లా వస్తుంది నెక్స్ట్ ఇయర్ టెస్టింగ్ గురించి నేను వేస్తున్నాను. Each and variety three three lines ఉంటుంది. ఇదొకటి, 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 డిఫరెంట్ డిఫరెంట్. ఇది వచ్చేసి hundred and twenty days flowering వస్తుంది. నైన్టీ నైన్ ఈ రోజుకి నైన్టీ డేస్ అది. ఇది వచ్చేసే వరకు వన్ ఫిఫ్టీన్ డేస్కి ఫ్లవరింగ్ వస్తుంది. దీన్ని మ్యాచింగ్ చేస్తూ నేను హ్యాండ్ క్రాసింగ్ చేస్తాను. ఇగో ఇది ఇప్పుడు ఎర్లీగా వస్తుంది ఇక్కడ. దీన్ని ఇగో ఇది క్లిప్పింగ్ చేసి పెట్టినాను.
కట్ చేశారు పైన.
కట్ చేసిన, ఎందుకు కట్ చేసిన అంటే ఆగడానికి, దాంతో పాటు ఇది మ్యాచ్ కావడానికి. అంటే కొన్ని టెక్నికల్ వర్క్ చేస్తూ ఉంటే మనకి ఇది సెట్ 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 చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. దీనిలో ఎయిటీన్ లైన్స్ చేసినాము. దీనిలో ఏదైతే మనం సెట్ అవుతుందో అది మనం ఫర్దర్గా లైన్ డెవలప్మెంట్కి వెళ్తుంది.
సార్
ఇప్పుడు నూజివీడు సంపద సెగ్మెంట్ అన్నారు కదండి, సెవెన్ జీరో టూ నైన్ కాదా మనం ఇస్తున్నాం packet?
హలో
Seven zero two nine Nuzvid Sampath segment కాదండి అది.
sir seven double నైన్లో కూడా వేరేది ఇచ్చినట్టు మీరు.
కొంచెం చెప్పండి సార్, అది డౌట్.
ఎందుకు గ్రీన్ వచ్చిందా?
ఈసారి బ్రింజాల్ కలర్ రాలే సార్ అది.
గ్రీనే వచ్చింది అది. మీరు ఇప్పుడు మీ దాన్నేమో ఇలా మీరు పెట్టి సెవెన్ డబల్ నైన్ అది
సార్ ఇది పర్ఫెక్ట్ ఉంది ఇది, కానీ అది రావట్లేదు.
సరే సార్.
అది ఇక రావట్లేదు.
రామారావు కొద్దిగా ఫాస్ట్ అండ్ ముగించి లేట్ అవుతుంది రండి.
పద పద, ఫాస్ట్గా ముగించేస్తాను, పదన్న రండి.
రామారావు అడిగింది అడుగు మాకు బా.
డౌట్ క్లారిఫికేషన్ చేసుకుని వెళ్ళిపోవడమే, మాటలు మాట్లాడుకోవాలి అంతే.
పాప టూ అవర్స్ పైన పడుతుంది.